హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్ vijayawada భవానీపురంలో కేవలం 30 లక్షల రూపాయలకి 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇది ఇంటి ముందు రోడ్డు, 24 అడుగుల cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. 5 years old building, 2 floor building అండి. పైన పెంట్ హౌస్ కట్టుకోవడానికి కూడా పిల్లర్స్ అయితే వేశారు. మీరు కావాలనుకుంటే పైన కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. దక్షిణం స్థలం, మీకు తూర్పు గుమ్మాలు ఉంటాయండి, ఆగ్నేయం నడకుంటుంది. సో ఇది ఇంటి ముందు రోడ్డు. మనకి ఇక్కడ ఎంట్రన్స్ ఐరన్ గేట్ అండి. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు. ఈ స్టెప్స్ కిందే మనకి మీటర్స్ అయితే వచ్చినాయండి. ఇదంతా కూడా మనకి తూర్పు సందు. ఇక్కడ మనకి ఎంట్రన్స్ సింహద్వారం తూర్పు గుమ్మం. సో ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టీల్ రైలింగ్ పైప్ వస్తుంది, మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ యాస్టీజ్గానే ఉంటుంది మీకు. సో ఫస్ట్ మనకి ఒక వంటగది, సింహద్వారం డబల్ డోర్ ఇచ్చారు, టేక్ వుడ్ సింహద్వారం వస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది, గ్యాస్ కట్ వచ్చింది, షింక్ వచ్చింది, వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉంది, అటకు ఉందండి, అటకు కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఉంది. సో ఇది వంటగది. మొత్తం మనకి 18 17 కొలతలో ఉండే 34 గజాల 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అండి. 30 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. ప్లాన్ అయితే లేదండి, పక్కా registered land, 5 years old building. Next ఇది బెడ్రూము. ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్ చేసి ఉంది, సీలింగ్ లైట్లు ఉన్నాయి, కలర్ఫుల్ పెయింటింగ్ ఉంది, వుడ్ కబోర్డ్స్ పై వరకు ఉన్నాయండి. సో యాస్టీస్గా మీకు మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది. 6x4 bed అయితే వేసి ఉంది. సో ఈ పక్కన మనకి వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయండి, చూస్తున్నారు కదా. సో హౌస్ అయితే మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. గుమ్మాలు అయితే తూర్పు ఉత్తరం గుమ్మాలు అయితే వచ్చినాయండి. సో ఎవరైతే మాకు చిన్న హౌస్ అయినా పర్లేదు, రిజిస్టర్డ్ హౌస్ కావాలి, విజయవాడ సిటీకి దగ్గరగా మన కార్పొరేషన్ లిమిట్స్లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనే చెప్పుకోవాలండి. సో రీసెంట్గా కట్టిన బిల్డింగే కాబట్టి మీకు రిపేర్ వర్క్ అయితే ఏమీ లేవు, పెయింటింగ్ వర్క్ చేయించుకుంటే సరిపోతుందండి. ఇందులో మనకి బెడ్రూమ్లో 6x4 bed అయితే సరిపోతుంది. ఒక వంటగది వచ్చింది, కింద కూడా యాస్టీస్గా ఉంటుంది. పైన మీకు టెర్రస్లో వాటర్ ట్యాంక్ ఉంటుంది, పైకి పిల్లర్స్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే పై ఫ్లోరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సో ఇది సిమెంట్ ట్రాక్స్ అనమాట, బట్టలు అవి పెట్టుకోవడానికి. సో మనకి సీలింగ్ వర్క్, కబోర్డ్స్ వర్క్, flooring అంతా మార్బుల్ ఫ్లోరింగ్, ఈ విధంగా అంతా బాగుందండి. సో మనకి కేవలం 30 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్ అయితే లేదు. మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలనుకుంటే ప్రైవేట్ బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. అయితే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో పర్లేదు, మేము మొత్తం క్యాష్ పెట్టి కొనుక్కుంటామంటే ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు లోన్ కావాలన్నా కూడా లోన్ తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాల్ కమ్ బెడ్రూమ్ స్పేస్ అనమాట. చాలా పెద్దగా వచ్చింది.
చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. ఈ పక్కన ఉత్తరం వైపు సందు ఉంది, అది కూడా చూడండి. ఇది 2 అడుగుల సందు. ఇక్కడే మనకి వాష్ ఏరియా. ఈ సందులోనే మనకి బాత్రూమ్ కూడా వచ్చింది. వెస్టర్న్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంటుంది. పైన అటక కూడా ఉందండి గ్రేజర్ అవి పెట్టుకోవడానికి. సో చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇది మనకి ఎంట్రన్స్ అనమాట. ఇది బాల్కనీ లాగా సింహద్వారం ముందు స్టీల్ రీలింగ్ పైప్ స్టెప్స్కి. సో ఇక్కడే మనకి చెప్ప స్టాండ్స్ అవి పెట్టుకోవడానికి ఇది బాల్కనీ స్పేస్ అనమాట మనకి. ఇదే విధంగా గ్రౌండ్ ఫ్లోర్ కూడా ఉంటుందండి. ఇది ఇంతకుముందు మీరు చూసిన ఉత్తరం వైపు సందు. బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎవరైతే ఓన్గా ఉంటారో వాళ్ళకు కూడా బాగుంటుందండి. రెంటల్ ప్రాపర్టీ కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క ఫ్లోర్కి మీకు 4,500 చొప్పున 9,000 రూపాయలు రెంట్ వస్తుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్కి 4,500, పై ఫ్లోర్కి 4,500, మొత్తం 9,000 రూపాయలు రెంట్ వస్తుంది. సో రెంటల్ ప్రాపర్టీగా కూడా బాగానే ఉంటుందండి. మున్సిపల్ వాటర్ ఉంది, పైకి లిఫ్ట్ మోటార్ ఉంది కాబట్టి మీకు పైకి ట్యాంక్లోకి వాటర్ అయితే ఫిల్ అవుతున్నాయి. పైన మనకి పిల్లర్స్ అయితే ఉన్నాయండి, బీమ్స్ ఉన్నాయి. సో మీరు కావాలనుకుంటే పైన పెంట్ హౌస్ కట్టుకోవచ్చు. అదేవిధంగా ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే కాబట్టి ఇంటి ముందు వెహికల్స్ అవి పార్క్ చేసుకోవడానికి కూడా పర్లేదండి. ఇక్కడ మీటర్ అయితే వచ్చిందండి. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా మీటర్ కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా చేస్తామండి, లేదా ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా కూడా మార్టిగేజ్ మీద ఫైనాన్స్ కూడా చేస్తాము. మీకు కావాలనుకుంటే తప్పకుండా సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే